హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel amee tho alaa. మీరు నా ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం పుష్ చేస్తే కొంచెం థౌజండ్ సబ్స్క్రైబర్స్ అన్న రీచ్ అవుతాను నేను. ఇంకా విషయానికి వస్తే ఇక్కడైతే టెంపుల్కి వెళ్తున్నాను. I mean Baba temple. So అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాను. చాలా చాలా బాగుంటుంది గాయస్. దిల్సుఖ్నగర్ బాబా టెంపుల్ ఎంత ఫేమస్ అందరికీ తెలుసు. చాలా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ధూప్ హారతికి హాజరవ్వాలనుకుంటున్నాను. సిక్స్ థర్టీకి ధూప్ హారతి స్టార్ట్ అవుతుంది కాబట్టి నేను నాకు కొంచెం షాపింగ్ కూడా ఉంది కాబట్టి నేను ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ ఈ డ్రెస్ అనేది నేనే స్టిచ్ చేశానన్నమాట. ఇది శారీ, శారీని డ్రెస్గా కన్వర్ట్ చేశాను. మా హస్బెండ్ కోసం వెయిట్ చేసి చేసి తను డ్రాప్ చేస్తున్నారు మెట్రో వరకు. తర్వాత మెట్రో మెట్రో వరకు కాదు, దిల్సుఖ్నగర్కి వచ్చి డ్రాప్ చేసి వెళ్ళారు. సో ఇంకా విషయం ఏంటంటే మేమైతే షాపింగ్ అని ఇది దిల్సుఖ్నగర్ గల్లీ అనమాట. స్ట్రీట్ షాపింగ్ చాలా చాలా షాప్స్ ఉంటాయి గాయస్. ఎన్ ఎన్ని రీజనబుల్ ఎంత రీజనబుల్ ప్రైస్కి ఇస్తారంటే చాలా బెటర్ అనిపించింది నాకైతే. కొన్ని ఐటమ్స్ కావాలి నాకు. ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా వాటిపైకి ఎక్కువ లెగ్గిన్స్ ఏది యూస్ చేస్తాం, బ్లాక్ కలర్ లెగ్గిన్స్ అయితే అస్సలు లేవన్నమాట. మంచి క్వాలిటీ ఒక ఫైవ్ హండ్రెడ్ పెట్టి తీసుకుందాం అనుకుంటే మంచి క్వాలిటీనే లేదు. Only three hundred three fifty rupees అని చెప్పి ఇచ్చారు. బట్ మనం ఎక్కువ రఫ్ అండ్ టఫ్కి లెగ్గిన్ బ్లాక్ కలర్ యూస్ చేస్తాం కాబట్టి నాకు ఏదో ఉన్నదైతే తీసేసుకున్నాను నేను ఒకటి తీసుకుని మళ్ళీ అక్కడి నుంచి అయితే టెంపుల్కి అయితే స్టార్ట్ అవుతున్నాను. మీకు ఒక చిన్న విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. మా సరౌండింగ్స్లో ఒక ఒక ఇష్యూ జరిగిందనమాట. ఒక ఆవిడ సూసైడ్ చేసుకొని చనిపోయారు. బట్ ఒకటైతే చెప్తా నేను, ఏంటంటే మనం ఒక దారిలో వెళ్తూ ఉంటాము. ఒక చిన్న రప్పో ముల్లో ఏదో వచ్చింది, దాన్ని వంగి తీసి పక్కన పడేసి ముళ్ళు అయితే పక్కన పడేసి వెళ్తాం. లేకుంటే కొంచెం సైడ్ తీసుకొని వెళ్తాము. సైడ్ తీసుకునే ప్లేస్ లేనప్పుడు దాన్ని రిమూవ్ చేసుకొని చేతితో తీసి పక్కన పడేసి వెళ్తాము కదా. ఓకే, వంగి వంగి తీస్తున్నాము అంటే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి తీయకుండా తొక్కుంటూ అయితే వెళ్ళాం కదా. మళ్ళీ కొంచెం ముందుకెళ్తే పెద్ద రాయి వచ్చింది, దాన్ని ఎక్కైనా వెళ్తాము, లేకుంటే వీలు లేకపోతే త జరిగైనా వెళ్తాము. కానీ అంతేగాని మన లైఫ్ కూడా అంతే. విధి ఆడే వింత నాటకంలో మనం అందరం పావులం అన్న విషయం అయితే మర్చిపోకండి. ఎంత పెద్ద రిచ్ పర్సన్స్ అయినా చాలామందికి డబ్బు ఇష్యూస్ ఉంటాయి, చాలామందికి రిలేషన్షిప్లో ఇష్యూస్ ఉంటాయి, చాలామందికి వాళ్ళ నే నైబర్స్తో రిలేషన్ డిస్టర్బ్లో ఉంటారు. బట్ ప్రతి ఒక్క పర్సన్ ఏదో ఒక విషయానికి సతమతం అవుతూ ఉంటారు గాయస్. అది మాత్రం నిజం. ఒక మనిషికి ఏ ప్రాబ్లం లేని మనిషి ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఇదైతే నేనైతే బల్లగుద్ది చెప్తాను. ఫైనల్గా నువ్వు అన్న మనిషివి ఎంత కష్టాలు పడితే, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తే అంత స్ట్రాంగ్ అవుతావు. నీ లైఫ్లో చిన్న చిన్న విషయానికి చాలా సఫర్ అయ్యి సూసైడ్ చేసుకునే అంత స్టేజ్కి ఎందుకు వెళ్తున్నావు అంటే నీ మైండ్, నీ మనసు స్ట్రాంగ్ కాదు. అంత స్ట్రాంగ్ ఎప్పుడైతామంటే మనకు దేవుడు పెట్టే, విధి పెట్టే పరీక్షల వల్లే మనం స్ట్రాంగ్ అవుతాం గాయస్. బయటికి వెళ్ళినప్పుడు, ఒక్కదాన్ని వెళ్ళినప్పుడు చాలా ఎంజాయ్ చేస్తాను. టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ధూభారతికి చాలామంది అట్లా క్యూలో నుంచి అంటే కూర్చుంటారు అన్నమాట. దర్శనం చేసుకుని దేవుని ముందు కూర్చుంటారు. చాలా పెద్దగా ఉంటుంది గాయస్, అందరికీ తెలిసే ఉంటుంది దిల్సుఖ్నగర్ బాబా టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. నేను చాలా డేస్ తర్వాత వెళ్ళానని చెప్పచ్చు.
అయితే ప్రశాంతంగా ధూపారతితో మంచిగా పాట పాడి దేవునికి, దేవుని దగ్గర నించుంటే నాకైతే కళ్ళల్లో వాటర్ వస్తాయి లిటరల్లీ. ఎందుకంటే అంత లీనమైపోతాం అనమాట నేను. దర్శనం అయిపోయింది, ప్రసాదాలు బాగా తినేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ప్రసాదం కూడా తీసుకున్నాను, మూడు పులిహోర తీసుకున్నాను, ఒకటి కేసరి ప్యాకెట్ తీసుకున్నాను. మొత్తం ఫిఫ్టీ రూపీస్కి తీసేసుకొని ఇంకా మెట్రోలో వెళ్దామని చెప్పేసి మెట్రో స్టేషన్కి అయితే స్టార్ట్ అయిపోయాను. ఇంకా ముందే ఎందుకు షాపింగ్ చేశానంటే నైట్ ఫెయిల్ అవుతుంది, తర్వాత ఎందుకు ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక్కడ స్ట్రీట్లో ఏంటంటే ఎక్కువ మంది అంటే మిస్బిహేవ్ చేసేవాళ్ళు, అట్ the same time దొంగలని కూడా చెప్పొచ్చు అనమాట. మనం అవి చూసుకుంటూ ఇవి చూసుకుంటూ దిక్కులు చూసుకుంటూ వెళ్తూ ఉంటాము. బట్ అంతే అంత కాన్షియస్గా ఉంటాం. ఒక్కరం వెళ్ళినప్పుడు ఓకే జాగ్రత్తగా ఉంటాం, కానీ కొంచెం ఎందుకో భయం అనిపిస్తుంది. అందువల్ల నేను లైట్ ఫెయిల్ అవ్వక అయింది కాబట్టి ఇంక మెట్రో స్టేషన్కి వెళ్ళిపోయి ఇంకా ఇంటికైతే స్టార్ట్ అవుతున్నాను. ఇక్కడ ఎక్సలేటర్ ఎక్కే వెళ్తున్నాను అనమాట. ఆ స్టెప్స్ అయితే ఎన్ని ఉంటాయి గాయస్ మెట్రో స్టేషన్ దగ్గర స్టెప్స్. అందువల్లే మెట్రో స్టేషన్ దగ్గర టికెట్ తీసుకొని ఇంకైతే నేనైతే స్టార్ట్ అవుతున్నాను. ఇంకా చూడండి వస్తుంది మెట్రో. నాకు మెట్రో జర్నీ చాలా ఇష్టం అనమాట, చాలా చాలా ఇష్టం. ఇంకా ఎంతమంది రష్ ఉన్నారు గాయస్, అసలు చెప్పలేనంతమంది ఉన్నారనమాట. ఇంకా తర్వాత నేనైతే నా స్టాప్ అయితే నేను దిగిపోయాను. ఇంకా మళ్ళీ ఎక్సలేటర్ నేను నేను ఎక్సలేటర్ పైన పైకి వెళ్ళేటప్పుడు అంత టెన్షన్ పడ్డా, కానీ కిందికి వెళ్ళేటప్పుడు చాలా టెన్షన్ పడతాను అనమాట, కళ్ళు తిరుగుతాయి నాకు. ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. బాయ్.